నాకు రెండు వందలు ఇవ్వచ్చుగా.
బాయ్.
లేవు.
రెండు వందలే ఇవ్వచ్చుగా.
మమ్మీ.
లేవురా.
సరే, ఒక గేమ్ ఆడదామా? ఎవరు గెలిస్తే వాళ్ళకి డబ్బులు వస్తాయి.
ఏం గేమ్?
పోయి డబ్బులు తెచ్చుకోకుండా చెప్తా. ఒక ఫైవ్ హండ్రెడ్ చెప్తా నేను. నీది ఫైవ్ హండ్రెడ్, నాది ఫైవ్ హండ్రెడ్, మొత్తం థౌజండ్. ఓకే, ఈ థౌజండ్ని ఎవరు ఎక్కువ పాడుకుంటే వాళ్ళకి థౌజండ్ రూపీస్ వస్తాయి.
ఇదేందా ఇదే?
పాట నేను స్టార్ట్ చేస్తా. నేను ఫైవ్ హండ్రెడ్, నాది
Six hundred.
Six fifty last. నాకు అంతకన్నా ఎక్కువ అయితే నాకు అల్లు.
Seven hundred.
Phone చేస్తున్నా మమ్మీ.
Seven హండ్రెడా? సరే, ఈ సెవెన్ హండ్రెడ్ తీసుకో, పాట నీకే.
ఫోన్ చేస్తున్నా.
Seven hundred. Thousand నాకు, త్రీ హండ్రెడ్ నాకు లాభం.
ఓకే. అమ్మా,
నాతో పెట్టుకోకు ఇంకోసారి.
సరే, రెండు వందలు లాభం.
దగా దగా.